హాయ్ అండి, నేను ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు తెచ్చే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాను. అలాగే ఏదైనా వస్తువును పడేసే ముందు కూడా అలానే ఆలోచిస్తాను, ఆ వస్తువు మనకి దేనికైనా యూజ్ అవుతుందా అని. నాకు ఎప్పుడైనా సరే కొబ్బరి చిప్పలోని కొబ్బరిని యూజ్ చేశాక ఆ చిప్పను పడేయాలనిపించదు. పూర్వం పెద్దవాళ్ళు దీన్ని గ్లాస్ లాగా యూజ్ చేసుకునేవారంట. ఇందులో వాటర్ వేసుకుని తాగేవారంట. ఈ కొబ్బరి చిప్పను వాటర్ గ్లాస్ లాగా యూజ్ చేసే వాళ్ళమని మా నానమ్మ చెప్పేది. నేను ఇప్పుడు దీన్ని అలా చేయలేకపోయినా డెకరేటివ్ ఐటెంలానన్నా యూజ్ చేస్తూ ఉంటాను. నాకు ఎందుకో పాతకాలం పద్ధతులు, పాతకాలం అలవాట్లు అంటే చాలా ఇష్టం. అందులో అన్నీ ఫాలో కాకపోయినా కొన్నైనా ఫాలో అవుతూ ఉంటాను. దీన్ని ఫెవిక్విక్తో ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాను. పూర్వం ఈ చిప్పను వంటలోకి చెంచాలా కూడా వాడేవారంట. ఇంకా పొయ్యి వెలిగించడానికి కూడా వాడేవారంట. అసలు పాతకాలంలో దేన్ని పడేయకుండా దేనికో ఒకదానికి యూజ్ చేస్తూ ఉండేవారు. ఇలాంటి విషయాలన్నీ చిన్నప్పటి నుండి మా నానమ్మ, మా అమ్మమ్మ చెప్తుంటే వింటూ పెరిగాము. అప్పట్లో దీంట్లో వంట సామాను కూడా వేసుకునేవారంట. దీన్ని నా డ్రెస్సింగ్ టేబుల్లో శారీ పిన్స్తో ఆర్గనైజ్ చేసుకున్నాను.